అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన భారతదేశంలో సూపర్ స్టార్ కల్చర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒకసారి ఇప్పుడు నన్ను సూపర్ స్టార్ యూట్యూబర్ అనుకుంటే నేను ఎన్ని బూతులు చెప్పినా మా అన్న బూతులు ఎంత అందంగా చెప్పాడు, నిజంగా అక్కడ బూతు మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, మా అన్న ఎంతో అవసరం లేదు ఆ బూతు మాట్లాడుండు అని చెప్పి నా మిలియన్ ఫాలోవర్స్ నా బూతుల్ని కూడా రకరకాలుగా మంచిగా మార్పించి వాడుకుంటుంటారు. దీన్నే తెలుగులో ఒక సామెత ఉంటుంది, నమ్మకం ఉన్న చోట బూతు కూడా నారాయణలా వినిపిస్తుంది, నమ్మకం లేని చోట నారాయణ కూడా బూతులా వినిపిస్తుంది అని. దీనికి perfect example Mahendra Singh Dhoni. Mahendra Singh Dhoni talent గురించి డిస్కషన్ అవసరం లేదు. భారతదేశంలో టాలెంట్ గురించి డిస్కషన్ అవసరం లేని దేశం భారతదేశం. అందులో ఒకరి టాలెంట్ ఒకరికి మించి ఒకరి టాలెంట్ ఉన్న దేశం మంది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. సో dhoni టాలెంట్ గురించి పక్కన పెట్టిద్దాం. అయితే dhoniని ఇప్పటికీ క్రికెట్ ఆడిస్తున్న చెన్నై సూపర్ కింగ్స్ కానీ, ఇప్పటికీ క్రికెటర్ అని కానీ, ఇలాంటి విషయాలకు సంబంధించి బ్యాటింగ్ ఆర్డర్ గురించి మాట్లాడుకుంటున్న వాళ్ళు కానీ, వీళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే మన వాడికి ఎప్పుడైతే సూపర్ స్టార్ ఇమేజ్ ఉందో నిజాలు ఎవరు మాట్లాడరు కాబట్టి మనం మాట్లాడి చూపిద్దాం. మీరు కొత్తగా పెళ్ళైన దంపతులకి ఫస్ట్ నైట్ జరుగుతుంటే పక్కన మోటివేషన్ కోసం ఒకరిని పెట్టి come on you can do it, you can do it అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యంగ్ కొత్తగా పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళు చూసుకుంటారు ఏం చేయాలన్నది. అలాగే భారతదేశంలో క్రికెట్ ఆడడం అన్నది స్కూల్లో రబ్బర్ బాల్తో మొదలుపెట్టి అది ఎక్కడో ఇంటర్నేషనల్ క్రికెట్లో సచిన్ టెండూల్కర్ దగ్గర ఎండ్ అవుద్ది. ఇది క్రికెట్కి సంబంధించిన పరిస్థితి. అలాంటి టైంలో మహేంద్ర సింగ్ dhoni లాంటి క్రికెటర్ని మోటివేషన్ కోసం ఒక టీంలో ఆడించినంత దౌర్భాగ్యం, దరిద్రం ఇంకోటి ఉండదు అని నా అభిప్రాయం. చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆయన మాట్లా ఆడడం గురించి అయినా, లేదా అంతకుముందు భారతదేశంలో ఆడడం గురించి అయినా మనం మాట్లాడుకుందాం. మొదట్లో మహేంద్ర సింగ్ dhoni బాగానే ఆడుంటారు మొత్తం మీద బిగినింగ్లో జుట్టు కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు. ఆ తర్వాత దాన్ని పక్కన పెడిస్తే జుట్టు కట్ చేసిన తర్వాత ఆయన ఎప్పుడు ఆడడం నేను చూడలేదు. ఆయన ఫినిషర్ అని, గొప్ప అదని ఇదని అంటారు. దానికి నేను నా విమర్శ నేను చెప్తాను. ఆయన ఫినిషరే, ఎందుకంటే ఆయన కూల్ మైండ్ సెట్ కాబట్టి. ఆయన నాన్ స్ట్రైక్ రెండ్లో రవీంద్ర జడేజా లేదా అంతకుముందు లెఫ్ట్ హ్యాండర్ ఒక అతను ఉండేవాడు, పేరు పెద్దగా గుర్తు రావట్లేదు కానీ ఇలాంటి వాళ్ళందరూ మ్యాచ్ని ఫినిష్ చేస్తుంటారు. మనోడు స్ట్రైక్ అటు ఇటు రొటేట్ చేస్తాడు, ఎంత గొప్పగా చేశాడని చెప్పి చప్పట్లు కొడుతుంటారు. లేదా లాస్ట్లో ఒకటి రెండు హెలికాప్టర్ షాట్లు కొడుతుంటే the finisher అని అంటాడు. అంటే ఇప్పుడు బేసిక్గా మనం చెప్పాల్సింది ఏంటంటే dhoniకి క్రికెట్ బాగా అర్థమైపోయింది.
అంటే మనం పెద్దగా ఓపెనర్గా వచ్చి ఒక నలభై యాభై సెంచరీలు కొట్టక్కర్లేదు, వన్ డౌన్లో వచ్చి కొట్టక్కర్లేదు. మన మార్కెట్ పెరగాలి అంటే మనం సెవెంత్ ఎయిత్ డౌన్లో వచ్చి మ్యాచ్ని ఫినిష్ చేయగలిగేటట్టు ఉండాలి. అంతకుమించి ఎక్కువ బ్యాటింగ్ చేయడం వల్ల మనకు పెద్దగా ఉపయోగం లేదు. మన వికెట్ కీపింగ్ చేస్తూ మన షో ఆఫ్ని, మన మోటివేషనల్ స్పీకింగ్ని అలా కంటిన్యూ చేస్తూ పోతే మనకి ఇంతకుముందు యాభై సెంచరీలు కొట్టిన సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ కన్నా నాలుగు రెట్లు ఎక్కువ డబ్బులు వస్తాయనే విషయం dhoni క్లియర్గా తెలిసిపోయింది. అది ఆయన గొప్ప విషయం. అందుకని చెప్పి ఈ రోజుకి చెన్నై సూపర్ కింగ్స్లో ఆయన్ని ఎవరెంత చెప్పినా ఆయన సెవెంత్ ఎయిత్ డౌనే వస్తారు. ఎందుకంటే వాళ్ళు గెలిచారో చచ్చారని అవసరం లేదు. కానీ ఆ టైంలో వచ్చి ఏమైనా ఒకటి రెండు ఫినిష్ చేస్తే మరలా నెక్స్ట్ నాలుగైదేళ్ళ వరకు dhoni is a finisher అని వీళ్ళందరూ మాట్లాడుకుంటుంటారు. కాబట్టి ఇప్పుడు డిఎంకే ప్రభుత్వం తమిళనాడు ప్రజల్ని పిచ్చెదవలు చేస్తుందా, బాగా పరిపాలిస్తుందా అని అడిగితే ఫిఫ్టీ ఫిఫ్టీ, యాభై మంది పిచ్చెదవలు చేస్తుందంటే యాభై మంది ఇదేనంటారు. ఇందులో ఎవరు ఎక్కువ ఉంటే దాన్ని బట్టి గెలుస్తుంటారు, లేనప్పుడు ఓడిపోతుంటారు. ఇది కూడా అంతే. dhoni గురించి ఇప్పటికీ చెన్నైలో మొత్తం సందు సందుల్లో తల తల అని చెప్పి ఎవరు డ్యాన్స్ వేయట్లేదు. ఎందుకురా మాకు ఈ దరిద్రం అనుకున్న వాళ్ళు కూడా బోల్డు మంది ఉన్నారు. కాకపోతే వాళ్ళ వాయిస్ అంత ఎక్కువ వినిపించదు కాబట్టి ఈ దరిద్రాన్ని ఇలా మోటివేషనల్ స్పీకర్ కింద కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఎంజాయ్ చేయండి క్రికెట్కి పట్టిన దరిద్రం. సో ఏదో ఒక రోజు పోతుంది, ఎందుకంటే ఏ దరిద్రం కూడా శాశ్వతం కాదు. మీరు అభిప్రాయం ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.